ఇట్లాంటి బ్లాక్ ఫిల్మ్ పెట్టుకోకూడదు. అందుకొరకే దీని మీద మనము ఈ ఫైన్ వేయడం జరుగుతుంది ఎంవీ యాక్ట్ ప్రకారం. అలాగే ఈ బ్లాక్ ఫిల్మ్ను కూడా తొలగించడం జరుగుతుంది. ఎవరికి కూడా వదలము, చట్టం ముందర అందరూ సమానం కాబట్టి.
కేంద్ర వెహికల్ చట్టం ప్రకారం ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు కొరడా జలిపిస్తున్నారు. బ్లాక్ ఫిల్మ్ ఉన్న వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు. ప్రస్తుతం మనం karimnagarలోని బస్టాండ్ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులు సిఐ పరిస రమేష్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు. మనతో పాటు సిఐ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ స్పెషల్ డ్రైవ్ ఎప్పటి నుండి చేపడుతున్నారు?
ఈ మధ్యలోనే మా గౌరవ సిపి గారు, karimnagar సిపి సార్, ఈ అధునాతనమైన టింట్ మిషన్లు తెప్పించడం జరిగింది. దాని ద్వారా అంటే ఎవరికి ఇది బ్లాక్ ఉందా లేదంటే బ్లాక్ లేదా అనేది, లీగలా ఇల్లీగల్ అనేది కొంతమంది చాలామంది తెలియదు. అందుకొరకే ఈ అధునాతనమైన మిషన్ తోటి చెక్ చేసి ఏదైతే visibility seventy five and above visibility ఉంటే మాత్రమే అది ఎలిజిబిలిటీ, ఆ సెవెంటీ ఫైవ్ అండ్ బిలో ఉంటే మాత్రం అది ఇల్లీగల్. కాబట్టి దాని ప్రకారంగా వాటన్నిటి మీద ఎంవీ యాక్ట్ ప్రకారం ఫైన్ వేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు ఈ వన్ వీక్ నుంచి ఒక హండ్రెడ్ వెహికల్స్కు ఫైన్ వేయడం జరిగింది. అట్లాగే వాళ్ళతోటి ఆ బ్లాక్ ఫిల్మ్ కూడా తీపించడం జరిగింది. ఇవి ఎందుకంటే ముఖ్యంగా ఈ బ్లాక్ ఫిల్మ్లు పెట్టుకొని దాంట్లో ఏమో ఏవైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరగచ్చు, లేదంటే కిడ్నాపులు జరగచ్చు, ఈ విధంగా ఏదైనా జరుగుతుంది అని చెప్పి ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది కాబట్టి ఆ గైడ్లైన్స్ ప్రకారం మేము ఈ బ్లాక్ ఫిల్మ్ అనేది తీపించడం జరుగుతుంది. ఈ కార్ డెక్కర్స్ అందరికి కూడా మేము చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఈ బ్లాక్ ఫిల్మ్లు వేయకండి. ఒకవేళ వేసినట్లు తెలిస్తే మాత్రం మీ మీద కూడా లీగల్గా యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ కార్ డెక్కర్స్ వాళ్ళు వేయకూడదు. అలాగే ఈ కార్ ఓనర్స్ కూడా సహకరించి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్లాక్ ఫిల్మ్ కూడా వేసుకోవద్దని చెప్పి మా trafficpolice తరఫున విన్నవించుకుంటున్నాం.
కొందరు వ్యక్తులు వివిధ హోదాలకు సంబంధించిన వాళ్ళు కారు వెనకాల ముందు భాగంలో రాసుకుంటున్నారు డిజిగ్నేషన్, సో వాటి కూడా కూడా చర్యలు తీసుకుంటున్నారా?
ఏదైతే ఆ విధంగా రాసుకుంటారో అంటే బండి నంబర్ మీద ఎలాంటి రైటింగ్స్ కూడా ఉండద్దు. అట్లా ఉన్నట్లయితే వాటి మీద ఏదైతే నంబర్ ట్యాంపరింగ్ అని లేకపోతే కరెక్ట్గా మనకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకుండా ఉంటే వాటి అన్నిటి కూడా మనం ఎంవీ యాక్ట్ ప్రకారం ఫైన్లు వేస్తున్నాం. ఎవరికి కూడా వదలము, ఎందుకంటే చట్టం ముందర అందరూ సమానం కాబట్టి ఎవరిదైనా కూడా ఫైన్లు పడుతున్నాయి. వాళ్ళకి ఫైన్లు పడ్డా కూడా మేము ఎవరైతే ఎక్కువ ఫైన్లు ఉంటాయో, మూడు కన్నా ఎక్కువ ఏవైతే ఫైన్లు ఉంటాయో ఆ వెహికల్ని కూడా అన్నీ డిటైన్ చేసి అమౌంట్ని పే చేయించడం జరుగుతుంది.
సార్ ఒకసారి ఈ బ్లాక్ ఫిల్మ్ ఎలా చెక్ చేస్తారు, ఎలా తీసేస్తారు సార్? మీరు లైవ్లో చూపెట్టే ప్రయత్నం చేయరా మాకు?
చూపిస్తాం. ఇప్పుడు మన దగ్గర మిషన్ ఉంది. ఈ మిషన్ ద్వారా ఎవరైతే ఈ ఫిల్మ్స్కు గ్లాసులకు ఫిల్మ్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ మనం నోటి ద్వారా చెప్తే అర్థం కాదు కాబట్టి మిషనరీ తోటి చే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ ముందరనే ఈ వెహికల్కు బ్లాక్ ఫిల్మ్ ఉందా లేదా అనేది మీరే చూసి ఐడెంటిఫై చేయొచ్చు.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు seventy five and above visibility ఉండాలి, కానీ ఫార్టీ ఎయిటే ఉంది, అంటే సెవెంటీ ఫైవ్ బిలో ఉంది కాబట్టి ఇది ఇల్లీగల్. ఇట్లాంటి బ్లాక్ ఫిల్మ్ పెట్టుకోకూడదు. అందుకొరకే దీని మీద మనము ఈ ఫైన్ వేయడం జరుగుతుంది ఎంవీ యాక్ట్ ప్రకారం. అలాగే ఈ బ్లాక్ ఫిల్మ్ని కూడా తొలగించడం జరుగుతుంది. మనకు ఈ ముందు మిర్రర్ చూసినట్లయితే ఈ మిర్రర్ చూసినట్లయితే అది ఎయిటీ అండ్ అబోవ్ చూపిస్తుంది. మీరు చూడండి, ఇది కూడా చూడొచ్చు, సెవెంటీ నైన్ చూపించింది. అంటే above seventy five above seventy five చూపిస్తే అది ఎలిజిబిలిటీ ఉన్నట్లు. ఆ బిలో సెవెంటీ ఫైవ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ ఉంటుంది.
సార్, ఈ స్పెషల్ డ్రైవ్ ఎప్పటి నుండి చేపడుతున్నారు, ఎన్ని రోజులు చేపట్టబోతున్నారు?
గత పది రోజుల నుంచి కంటిన్యూగా స్పెషల్ రైడ్ నడుస్తుంది. ఇదిగా నిరంతర ప్రక్రియ మాకు కంటిన్యూగా చేస్తాము. ఎవరు కూడా ఇట్లాంటివి పెట్టుకోకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం.
సో జరిమానా ఎంత విధిస్తున్నారు సార్ మరి ఇలాంటి వారికి?
ఫస్ట్ టైం ఒకవేళ అతను తెలియక పెట్టుకున్నట్లయితే యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారం సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఒకవేళ తెలిసి కూడా అతను మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా పెట్టుకుంటే ఆ డిసోబే ఆర్డర్ కింద అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంకొక five hundred extra twelve hundred వరకు ఫైన్ వేయడం జరుగుతుంది.
సో ఇప్పటి వరకు పది రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు కదా సార్, ఎంత ఎన్ని ఎన్ని వాహనాలు గుర్తించారు, ఎన్ని వాహనాలు తొలగించారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు దాదాపు వంద కన్నా వంద పైన మాత్రమే వంద పైన వరకు మేము గుర్తించి వాటికి ఫైన్ వేయడం జరిగింది, ఫైన్ కట్టించడం జరిగింది. అట్లాగే ఈ బ్లాక్ ఫిల్మ్ కూడా తొలగించడం జరిగింది.
So thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే ఈ దాదాపు పది రోజుల నుంచి వెళ్ళి ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. బ్లాక్ ఫిల్మ్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువగా విజిబిలిటీ ఉన్నట్టయితే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువగా విజిబిలిటీ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ ఫిల్మ్లు అనేవి చెక్ చేసి దానిపై చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా దాని వాటికి జరిమానా కూడా విధించడం జరుగుతుందని కూడా సిఐ పరిశ రమేష్ గారు చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ప్రతి ఒక్కరు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే విజిబిలిటీ మాత్రం తక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎంవీఐ యాక్ట్ ప్రకారం కూడా మేము జరిమానా విధిస్తామని కూడా సిఐ పరిశ రమేష్ గారి ఆధ్వర్యంలో మాత్రం స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు. మరికొన్ని రోజులు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ చేపడతామని కూడా సిఐ పరిశ రమేష్ గారు చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.
ఇట్లాంటి బ్లాక్ ఫిల్మ్ పెట్టుకోకూడదు. అందుకొరకే దీని మీద మనము ఈ ఫైన్ వేయడం జరుగుతుంది ఎంవీ యాక్ట్ ప్రకారం. అలాగే ఈ బ్లాక్ ఫిల్మ్ని కూడా తొలగించడం జరుగుతుంది. ఎవరికి కూడా వదలము, చట్టం ముందర అందరూ సమానం కాబట్టి.